హలో హాయ్ నమస్తే, నా పేరు Sathish, మీరు చూస్తున్నారు Sathish from Nirmal YouTube channel. ఈరోజు డేట్ వచ్చేసి ఆగస్టు ఐదు తారీఖు, టైం వచ్చేసి పన్నెండున్నరగా వస్తుంది. చూస్తుంటే మొత్తం ఎండ ఉన్నది, అప్పుడే మబ్బు కూడా వస్తుంది, అప్పుడప్పుడు వర్షం కూడా పడుతుంది. నైట్ టైం మాత్రం బాగా కూల్గా ఉంటుంది, డే టైంలో మాత్రం ఈ విధంగా ఉంటున్నది. ఇంకో నెల తర్వాత మాత్రం మొత్తం స్నో పడుతుంది, అంటే ఐస్ కురుస్తుంది అని అయితే చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే నేను వచ్చి రష్యాలో తొమ్మిది నెలలు అవుతున్నది. రష్యా దేశం రాకంటే ముందు మొత్తం అగ్రికల్చర్ వీడియోలు అయితే ఉండేటి నా ఛానల్లో. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రము రష్యా వీసాలో మన వాళ్ళు వర్క్ పర్పస్ ఏ విధంగా ఉంటున్నది, ఇక్కడ వర్కర్ లైఫ్ ఏ విధంగా ఉంటున్నది అనేది తెలుసుకొని వాటి గురించి అయితే వీడియోలు అయితే చేస్తున్నా. ప్రస్తుతానికి ఈ రోజు వీడియో వచ్చేసి ఎవరైతే విజిట్ వీసా మీద వచ్చి రష్యా దేశం పనిచేసుకోవాలనుకుంటున్నారో, మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నా కానీ, మీ దోస్తులు ఉన్నా కానీ, మీరు చదువుకుని ఉన్నా కానీ ఒకసారి గూగుల్లో చూడండి, ఇంటర్నెట్లో మీరు రష్యా దేశం విజిట్ మీద వెళ్ళి వర్క్ చేసుకోవచ్చా లేదా అనేది. విజిట్ వీసానే కాదు, ఏ దేశం మీద ఏ వీసా మీద వెళ్తున్నామో మనకు కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు బిజినెస్ వీసా, ఈ వీసాలు, టూరిస్ట్ వీసాలు, ట్రావెల్ వీసాలు, విజిట్ వీసాలు, ఇలాంటి వీసాల మీద మనం ఏదైతే దేశం పోతున్నామో ఆ దేశం వెళ్ళి మనము వర్క్ చేసుకోవచ్చా లేదా అనేది మనకు నాలెడ్జ్ ఉంటే దాన్ని ఉపయోగించుకొని అది అసలు అట్లా అవుతుందా లేదా అనేది అయితే చూడండి. ఇట్లా మీరు ఇప్పుడు రష్యా దేశం రావాలనుకుంటే విజిట్ మీద వెళ్ళి మీరు పని చేసుకోవచ్చా లేదా అనేది మీరు గూగుల్లో చూసి అది అక్కడ ఉంటుందా లేదా చూసి అక్కడ గూగుల్లో ఇంటర్నెట్లో మీకు విజిట్ మీద వచ్చి రష్యా దేశం పని చేసుకోవడానికి వీలు లేదు అని మీకు చూపిస్తుంది. అప్పుడు ఏజెంట్కి తీసుకెళ్ళి చూపించు, చూడన్నా ఇది మరి విజిట్ మీద వెళ్ళి రష్యా దేశం పని చేసుకోరాదని ఇక్కడ ఇంటర్నెట్లో అయితే ఉంది, అక్కడ వాళ్ళైతే ఒప్పుకోరు, మరి నువ్వేమో విజిట్ మీద వెళ్ళి మీరు పని చేసుకోవచ్చు అని చెప్తున్నావు, ఇది ఎట్లా సాధ్యమని మీరు అడగచ్చు. కాబట్టి మనకు జనరల్ నాలెడ్జ్ ఇది మీరు తెలుసుకోవాలి కంపల్సరీ. ఏ వీసాల మీద వెళ్ళి ఏం చేసుకోవాలనుకుంటున్నాం అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. Visit visa to work visa అవుతుందా లేదా అనేది అయితే వీడియో అంటే చాలా మంది ఇంతకంటే ముందు చాలా వీడియోల కింద కామెంట్లు పెడుతున్నారు, పర్సనల్గా వాట్సాప్ మెసేజ్లలో కూడా అడుగుతున్నారు, విజిట్ వీసా మీద వచ్చి అన్న పని చేసుకోవచ్చా, మా ఏజెంట్ అంటున్నాడు ఇట్లా సోషల్ కార్డు ఇస్తాము, టీఆర్సీ కార్డు ఇస్తాము అని. సో అందుకోసమని అయితే ఈ వీడియో చేస్తున్నా. త్వరలో ఇంకా కొన్ని ఇంకా కొన్ని కామెంట్స్ ఏంటంటే, అన్న ఒరిజినల్ వీసా అంటే ఏంటిది, ఒరిజినల్ వీసా ఎట్లా ఉంటుంది, మళ్ళీ offer letter, invitation visa letter, అవన్నీ వాటి గురించి కూడా అడుగుతున్నారు. దాని గురించి కూడా త్వరలో వీడియో చేస్తా. ఈరోజు వీడియో అయితే వచ్చేసి visit visa to work visa convert అవుతుందా లేదా అనేది అయితే చెప్తా. ఈ విజిట్ వీసా అయితే మనకు గల్ఫ్ కంట్రీలో నడుస్తుంది, అంటే దుబాయ్, బహ్రెయిన్, మస్కట్, సౌదీ ఇలాంటి కంట్రీలు అయితే విజిట్ వీసా మీద వెళ్ళి అయితే పని చేసుకుంటున్నారు. సో అక్కడైతే పాసిబుల్ ఉంది, ఇక్కడ పాసిబుల్ ఉందా లేదా అనేది అయితే ఇప్పుడు మీకైతే నీకు ఇప్పుడైతే మీకు నేను వివరించగలుగుతా. ఈ రష్యాలో ఏదైతే అకార్డింగ్ టు లా ఏదైతే ఉందో విజిట్ వీసా మీద వచ్చి పని చేసుకోవచ్చా లేదా అనేది, దాని గురించి అయితే నేను చెప్పే మ్యాటర్ మీకు ఇంటర్నెట్లో కూడా దొరుకుతుంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి అయితే చూడొచ్చు నేను చెప్పే మ్యాటర్ ఏదైతే ఉందో. ఈ విజిట్ వీసా మీకు అప్లై చేసుకునే విధానం వచ్చేసి వెబ్సైట్ ఉంటుంది. జస్ట్ వెబ్సైట్లో వచ్చేసి మీకు అప్లై చేసుకున్న ఫోర్ ఫైవ్ డేస్లో అయితే మీకు వీసా అయితే మీకు చేతికి వచ్చేస్తుంది. మీరే సొంతంగా ఏదైనా మీకు అప్లై చేసుకునే విధానం తెలిసి ఉంటే మీరే ఏదైనా సొంతంగా వచ్చేసి ఏదైనా ఇంటర్నెట్లో ఆన్లైన్ షాప్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఆ ఆ షాప్లలో వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా ట్రావెల్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ విజిట్ వీసాకు మీకు ఖర్చు అయ్యేది వచ్చేసి జస్ట్ నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రమే మీకు ఈ వీసాకి వచ్చే ఖర్చు. దాని తర్వాత ఇక ఫ్లైట్ టికెట్ అవన్నీ ఎక్స్ట్రా, అది వేరే మ్యాటర్. కానీ వీసాకి అయితే ఇంత డబ్బు ఖర్చు అవుతుంది. అలాగే ఇంతకంటే ముందే మీకు ఈ వీసా అని వీడియో చేసిన, ఆ నిజం చెప్పాలంటే ఈ వీసా విజిట్ వీసా రెండు ఒకటే. కాకపోతే ఈ వీసా అనేది చాలా మందికి ఈ వీసా వేరు విజిట్ వీసా వేరు అనుకొని చాలా మంది ఇంకా విజిట్ వీసా గురించి అడుగుతున్నారు. సో కాబట్టి మళ్ళీ ఈ విజిట్ వీసా కానీ వీడియో చేయాల్సింది వచ్చింది. కావాలంటే ఎవరైనా అది ఈ వీసా గురించి చేసిన వీడియో అది కూడా చూడొచ్చు. అందులో కూడా చాలా మంచి మ్యాటర్, అంటే మీకు ఉపయోగపడే విషయాలు అయితే చాలా వరకు చెప్పిన. సో ఇంకోసారి విజిట్ వీసా గురించి వీడియో అయితే చేయడానికి కారణం ఏంటంటే చాలా మంది అడుగుతున్నారని అయితే చేస్తున్నా. సో ఈ విజిట్ వీసా వచ్చేసి మీకు జస్ట్ పద్నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. అప్లై చేసుకున్నప్పుడు మీకు రెండు నెలలు టైం ఇస్తారు. అంటే రెండు నెలలు అరవై రోజుల్లో మీకు పదహారు రోజులు ఎంచుకోమని అయితే వాళ్ళు మీరు అప్లై చేసుకునేటప్పుడు చూపిస్తుంది అక్కడ. ఆ అరవై రోజులలో మీకు పదహారు రోజులు ఒక డేట్ నుంచి ఒక డేటు మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఆ పదహారు రోజుల్లో మీకు ఒక రోజు రష్యా రావడానికి, ఇంకో రోజు మీరు తిరిగి ఇండియాకి వెళ్ళడానికి, మధ్యలో ఉన్న పద్నాలుగు రోజులు మాత్రమే ఈ దేశంలో అయితే మీరు ఉండటానికి అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ వచ్చేటప్పుడు కూడా ఈ విజిట్ వీసా మీద వచ్చేటప్పుడు మీరు ఈ దేశం విజిట్ చేయడానికి వస్తున్నారా, జస్ట్ టూరిస్ట్ మాదిరి, లేకుంటే ఏదైనా ఈవెంట్స్కు, ఏదైనా మీటింగ్లకు, ఇట్లాంటిది ఏమైనా ఉంటే మీరు అక్కడ వచ్చేటప్పుడు మీరు ఎప్పుడైతే ఈ వీసాకు అప్లై చేసుకు విజిట్ వీసాకు అప్లై చేసుకుంటున్నారో అప్పుడు ఇవన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ దేశంకి వచ్చినప్పుడు మీరు ఏ హోటల్ ఉంటున్నారు, ఏ హాస్టల్ ఉంటున్నారు, ఏ అపార్ట్మెంట్లు ఉంటున్నారు, అది కూడా బుకింగ్ రిజిస్ట్రేషన్ అవన్నీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఈ విజిట్ మీద విజిట్ వీసా కానీ, టూరిస్ట్ వీసా మీద కానీ, బిజినెస్ వీసా మీద కానీ, స్టూడెంట్ వీసా మీద వచ్చే వాళ్ళు ఇమిగ్రేషన్ అయితే రష్యాలో చాలా అంటే చాలా స్ట్రిక్ట్ ఉన్నది. మీరు వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్లో చాలా స్ట్రిక్ట్ అయితే చేస్తారు. మీ ఫోన్ తీసుకొని మీ phone Google history, YouTube history, WhatsApp history ఇవన్నీ అయితే చెక్ చేస్తారు. అంటే వీళ్ళు వచ్చి ఇక్కడ ఏమైనా ఇంకా ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా అనే దాని గురించి అయితే సెర్చ్ చేస్తారు. మీ ప్రతి డాక్యుమెంట్స్ కూడా మీరు ఏదైతే సబ్మిట్ చేస్తున్నారో ఇది వీసాకు అప్లై చేసుకునేటప్పుడు అవన్నీ డాక్యుమెంట్స్ ప్రతి ఒక్క పేపర్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఏ చిన్న మిస్టేక్ ఉన్నా కూడా మీరు డిపోర్ట్ చేసేసి తిరిగి మీకు అప్ అండ్ డౌన్ రెండు టికెట్లు బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరిగి మీకు ఎయిర్పోర్ట్ నుండే ఇండియాకి అయితే పంపిస్తారు, ఈ దేశంలో అయితే అలో చేయరు. కాబట్టి ప్రతిదీ ప్రాపర్గా ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ఇట్లా ఏజెంట్ మీకు ఏదైతే విజిట్ మీద మీద వచ్చి రష్యా దేశం పనిచేసుకోవాలని చెప్తున్నారో అది అట్లయితే పాసిబుల్ అసలే కానే కాదు. అది కంప్లీట్గా ఇల్లీగల్. ఇక్కడైతే అట్లాంటివి ఏమి ఇప్పటి వరకు అయితే లేదు. నేను ప్రతి వీడియోలో డేట్ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటి వరకు అయితే అటువంటి రూల్స్ ఈ రష్యా దేశంలో లేవని. సో అందుకోసమని గమనించండి, విజిట్ మీద మీద వచ్చి మీరు ఇక్కడ పని చేసుకోవచ్చు అని ఎవరైతే ఏజెంట్ చెప్తున్నారో అది పచ్చి మోసము. ఈ దాదాపు ఇది విజిట్ మీద వీసా మీద వచ్చే వాళ్ళకు ఎక్కువ మంది ఏంటంటే రష్యన్ లాంగ్వేజ్ కోర్సు అని ఒకటి ఉంది, ఆల్రెడీ అది తీసేసినాము అని అంటున్నారు. ఇంకా దాని గురించి అంటే అది రష్యన్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది తీసేసినామని చెప్తున్నారు. ఇంకా దాని గురించి క్లారిటీ రాలేదు. అది వచ్చిన తర్వాత నేను దాని గురించి కూడా వీడియో చేస్తాను. ఆ ఎగ్జామ్ ఫెయిల్ అవుతామని ఓపులో కొంతమంది ఈ కొంచెం షార్ట్ కట్ మాదిరి ఈ విజిట్ వీసా మీద వచ్చి పని చేసుకో చేసుకుందాంలే అని అనుకు అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఏంటంటే విజిట్ వీసా అనేది తొందరగా వచ్చేస్తుంది. మనం ఈరోజు అప్లై చేసినామంటే ఫోర్ ఫైవ్ డేస్లో అయితే వీసా వచ్చేస్తుంది. ఈ కంపెనీ వీసాలు అంటే మనకు దాదాపు రెండు నెలలు పట్టచ్చు, మూడు నెలలు కూడా పట్టచ్చు. ఏ కంపెనీ వీసా అయినా కూడా మూడు నుంచి నాలుగు నెలల లోపల వస్తుంది. ఈ విజిట్ వీసా అనేది జస్ట్ మీకు ఫోర్ ఫైవ్ డేస్లోనే వస్తుంది. సో కాబట్టి ఇట్లా విజిట్ వీసా మీద వెళ్ళి పని చేసుకుందాంలే అనుకుంటారు. ఈ విజిట్ మీద మీద వచ్చేటోళ్ళు మీరు ఎంత డబ్బు కట్టేస్తున్నారో తెలియదు, కానీ దాదాపు వచ్చే వాళ్ళంతా మధ్యతరగతి లేకపోతే పేద కుటుంబం నుంచి వస్తారు. మనం ఇక్కడికి వచ్చి మోసపోతే మనమే లాస్ అయిపోతాం, మన ఫ్యామిలీ రోడ్డున పడే అవకాశం ఉంటుంది. ఏజెంట్కి అనేది ఏం పరక పడదు, వాడు ఉన్నది ఉన్నట్టుగానే ఉంటాడు. కానీ మనం మాత్రము చాలా దెబ్బ అయిపోతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే మీకు పని మీద రష్యా దేశం రావాలనుకుంటున్నారో, పని చేసుకోవాలి, సంపాదించుకోవాలనుకుంటున్నారో మీరు కంపెనీ వీసా మీద రండి. కంపెనీ వీసా మీద వస్తే మీకు ఒక మంత్లీ అనేది ఫిక్స్డ్ సాలరీ ఉంటుంది, మీకు ప్రాపర్గా పని ఉంటుంది. వన్ ఇయర్ వీసాలు వన్ ఇయర్ వన్ ఇయర్కి ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి వీసాలు. కొంతమందికి కొన్ని కంపెనీలు కొన్ని మనకు ఇండియాలోనే two two years three years ఇట్లా వీసాలు అక్కడ నుంచే మనకు ప్రింట్ అయ్యి వస్తుంది. ఈ విజిట్ వీసా అనేది మీకు పాస్పోర్ట్ మీద ప్రింట్ కాదు, జస్ట్ పీడిఎఫ్ రూపంలో వస్తుంది. పేపర్ వీసా, ఇది ఎలక్ట్రానిక్ వీసా. ఇది వచ్చేసి జస్ట్ పీడిఎఫ్ రూపంలోనే ఉంటుంది. కంపెనీ వీసా అనేది మనకు పాస్పోర్ట్ మీద ప్రింట్ అయి ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి విజిట్ వీసా అనేది మీకు ఎక్స్టెంట్ అనేది కాదు, అంటే మనం దాన్ని పెంచుకోలేము. జస్ట్ పదహారు రోజులు మాత్రమే ఉంటుంది. ఏదైనా పెంచుకోవాలనుకుంటే జస్ట్ వారము ఒక రెండు మూడు రోజులు అంతే ఉంటుంది. అది అది కూడా పెంచుకోవడానికి కాదు, ఏదైనా హెల్త్ మెడికల్ ఎమర్జెన్సీ రూపంలో మీకు ఏదన్నా వెళ్ళలేని పరిస్థితుల్లో అటువంటి అవకాశం ఉంటుంది. దానికి కూడా సంబంధించి మీరు ఫైన్ కట్టాల్సింది ఉంటుంది.
ఒకవేళ అట్లా కాకుండా మీరు ఇక్కడ ఇదే దేశంలో పనిచేసుకుంటా ఉంటే గిన బై ఛాన్స్ మీరు పోలీసులకు ఎప్పుడన్నా దొరికినారనుకో చాలా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు అక్కడ మీకు దొరికినప్పుడు వెంటనే డిపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, ఫైన్ కట్టాల్సింది ఉంటుంది. ఫైన్ వాళ్ళు ఎంతైనా చెప్పవచ్చు, యాభై వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు. ఈ రూపంలో కూడా మీకు పెనాల్టీ అనేది పే చేసిన తర్వాత మీకు తిరిగి మళ్ళీ భవిష్యత్తులో ఫ్యూచర్లో ఎప్పుడు కూడా రష్యా రాకుండా బ్యాన్ చేసే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. రూల్స్ అయితే ఇట్లా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి విజిట్ మీ వీసా మీద మీరు రావాలనుకుంటే విజిట్ చేయడానికి రండి. రష్యా దేశం చూడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి, చూడడానికి రావచ్చు. కానీ పని చేసుకోవాలి, సంపాదించుకోవాలంటే మాత్రము కంపెనీ వీసా, వర్క్ వీసా మీద రండి, పని చేసుకోవచ్చు. మీకు ఒక బేసిక్ జీతం అనేది ఉంటుంది. ఈ విజిట్ వీసా మీద మాత్రం అటువంటి అవకాశం అయితే లేదు. మొత్తానికి చెప్పేది ఏంటంటే విజిట్ వీసా మీద వచ్చి మీరు రష్యా దేశం అయితే పని చేసుకోవడానికి ఏమాత్రం వీలు కాదు. ఈ విజిట్ వీసా ఒకటే కాదు, బిజినెస్ వీసా, ఈ visa, travel visa, tourist visa, ఈ వీసాలన్నీ కూడా వేస్ట్. పని చేసుకోవాలనుకుంటే రష్యా దేశం చూడడానికి, ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఈ వీసాలు అయితే పనికి వస్తాయి. మీరు ఈ వీసాల మీద వచ్చి అయితే పని చేసుకోవడానికి అయితే ఏమాత్రం వీలు కాదు. ఇంకో విషయం ఏంటంటే మీరు డబ్బులు సంపాదించుకోవాలి, పని చేసుకోవాలనుకుంటే కంపెనీ వీసాల మీద రండి. కంపెనీ వీసాల మీద వస్తే మీకు ఒక పని అంటూ ఉంటుంది, నెలకు ఒక బేసిక్ గింత జీతం అయితే ఉంట ఉంటుంది. డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే మాత్రం కంపెనీ వీసాల మీద రండి. ఈ ట్రావెల్ వీసాలు, టూరిస్ట్ వీసాలు, విజిట్ వీసాలు ఇవన్నీ ఇష్టపెట్టేది. ఈ వీసాల మీద వచ్చి మోసపోవడం తప్ప ఏమున్నది? మనం ఈ వీసాల మీద వచ్చి ఇక్కడ మోసపోతాము, ఆడ ఏజెంట్ కానీ ఇంకా డబ్బులు సంపాదిస్తూనే ఉంటారు, మనమేమో రోడ్డు పాలు అవుతూ ఉంటాము. కాబట్టి విజిట్ వీసాలు అనేది మర్చిపోండి, కంపెనీ వీసాలు అనేది బెస్ట్. ఈ కంపెనీ వీసాలు కూడా దాదాపు ఫ్యాక్టరీలలో కానీ ఇంకా ఏదైనా సరే లోపల పనికి వస్తే బెటర్. ఈ inside work, out side work అంటే చలి మాత్రం మామూలుగా ఉండదు, బాగా దారుణంగా ఉంటుంది చలి. Minus thirty, forty, fifty, twenty మొత్తం మైనస్లో ఉంటుంది ఇంకో నెల అయితే. కాబట్టి బయట పని అయితే చేయలేము, లోపల పని అయితే బాగుంటుంది. మొత్తానికి చెప్పే విషయం ఏంటంటే ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ రష్యా ఒరిజినల్ వీసాల గురించి కానీ, రష్యా చుట్టీల గురించి కానీ నెక్స్ట్ అయితే వీడియోలు చేస్తా. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.